నిన్న ఉదయం ఎర్లీ అవర్స్లో పెట్రోలింగ్ చేస్తున్నటువంటి మా పోలీస్ సిబ్బందికి అనుమానాస్పదంగా ఒక నలుగురు వ్యక్తులు తారసపడి వాళ్ళను నిశితంగా పరిశీలించి క్షుణ్ణంగా విచారించిన మీదట వాళ్ళు షామీర్పేట పరిసర ప్రాంతాల్లోని వ్యాపారవేత్తల ఇళ్లను రక్కీ చేయడానికి వచ్చినట్టు, త్వరలోనే ఒక పథకం ప్రకారము ఇంకొక పది మందిని పిలిపించుకొని వారి ద్వారా ఒక పెద్ద నేరానికి పాల్పడి వాళ్ళ దగ్గర నుంచి ఈ వ్యాపారవేత్తల ఇళ్ళ నుంచి డబ్బులు, విలువైన వస్తువులు దొంగతనం చేసి పారిపోవడానికి ప్రణాళిక రచించినట్టు తెలిసింది. దాన్ని ఇమీడియట్గా సీనియర్ ఆఫీసర్ నోటీసులో పెట్టి ఒక కేసు రిజిస్టర్ చేసి వీళ్ళందరినీ కూడా ఇంటరాగేట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి పూర్తి వివరాలు సేకరించి ఈ ప్రొసీజర్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత ఈ నలుగురు వ్యక్తుల్ని చట్టప్రకారం యాక్షన్ తీసుకోవడానికి జ్యుడిషియల్ రిమాండ్కు తరలించడం అయింది.
సార్, ఇందులో మెయిన్గా అంటే అసలు ఏం జరిగింది, అసలు అంటే ఎలాంటి రెక్కి చేస్తున్నారు అనుకుంటున్నారు?
అంటే వీళ్ళ మోడస్ ఆపరేషన్ ఏంటి అంటే ఈ సంపన్నమైనటువంటి కుటుంబాలను రక్కీ చేసి దాంట్లో ఎవరు ఉంటారు, వాళ్ళ దగ్గర డబ్బులు ఏమైనా ఉన్నాయా అనేది ఒకసారి చూసుకొని దాంట్లో సరైన సమయం చూసుకొని మారణాయుధాలతోని అటాక్ చేసి తీసుకుపోవాలనేది వీళ్ళ ఆలోచన తెలుస్తుంది.
సార్, వీరి వద్ద నుంచి ఏమైనా స్వాధీనం చేసుకున్నారా?
ఇప్పుడు ఈ అరెస్ట్ చేసినటువంటి నలుగురు వ్యక్తుల దగ్గర నుంచి ఒక రెండు నైఫ్స్, ఒక నా ఐదు మొబైల్ ఫోన్సు, తర్వాత ఒక మూడు టూ వీలర్లు, ఒక థార్ జీప్ వెహికల్ను, తర్వాత ఒక ఆటోను, ఇవన్నీ కూడా ఈ నేరానికి ఉపయోగించినవిగా నిర్ధారించి తెలవడం వల్ల వీటిని స్వాధీనం చేసుకొని తదుపరి చర్య కోసము చూస్తున్నాం.